500, పిల్ల వెంకటేశ్వర్లు గారు 500, కొప్పుల లోహిత్ వర్మ గారు 200, కడకుదురు రామాచార్యులు గారు 516 రూపాయలు, చింతా కనుమనాయుడు గారు 5116 రూపాయలు. చెప్పండి, పేరు చెప్పండి. తెలుగుకోటి పైడి తల్లి గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయదుర్గ అమ్మవారు చల్లగా కాపాడుగాక. 100 రూపాయలు. పొన్నాడ దుర్గారావు గారు 116 రూపాయలు, నాలం సత్యనారాయణ గారు 120, నెల్లూరు సత్యనారాయణ గారు 212, ఎండమూరి సాయి గారు 516 రూపాయలు, కొల్లా రాజు గారు 200, సత్యబాబు గారు 1000 రూపాయలు, పువ్వుల శివసత్యనారాయణ గారు 505 రూపాయలు, మామిడిశెట్టి త్రినాథ్ గారు 500 రూపాయలు, పేర్చల్ల రామాంజనేయులు గారు 500 రూపాయలు, ఎలకల హనుమంత్ గారు 200 రూపాయలు, ఒక దాత 500, చింతా అప్పారావు గారు 1516 రూపాయలు, వసాతి మహేష్ గారు 116, కె సత్యవతి గారు 200, తామరపల్లి కృష్ణ గారు 550 రూపాయలు. విజయదుర్గ అమ్మవారి దేవస్థానం మన 39వ వార్డు దుర్గాపురం అప్పలరాజు గారి వీధిలో ఇది 11వ వార్షికోత్సవ మహోత్సవం అండి. గత 11 సంవత్సరాలుగా ఎంతో చక్కగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఈ సంవత్సరం అమ్మవారి ఆలయ నిర్మాణం నూతనంగా నిర్మించుకుని వెంటనే అమ్మవారి మూలవిరాట్ అమ్మవారు ఏవైతే ఉన్నారో వారిని ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకుని వెంటనే శరన్నవరాత్రి మహోత్సవాలు కూడా రావడం ఈ సంవత్సరం ఎంతో విశేషమైనటువంటి పూజలు అమ్మవారికి నిర్వహిస్తున్నారు. భక్తుల సహాయ సహకారాలే కాకుండా దుర్గాపురం గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు, పిల్లలు, పెద్దలు, తెలుగింటి ఆడపడుచులు కూడా ఎంతో చక్కగా సహాయ సహకారాలు అందించారండి. ఈరోజు ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 5/10/2025 ఉదయం 11 గంటల నుండి బ్రహ్మాండమైన అఖండ అన్న సమారాధన కార్యక్రమం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. ఎంతగా చక్కగా జరుగుతున్నటువంటి ఈ అఖండ అన్న సమారాధనకు పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరిస్తున్నారు. జై భవానీ, జై జై భవానీ.
అమ్మవారు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. ధర్మవరపు కనకప్పలాచార్యులు గారు జయపురం వాస్తవ్యులు అమ్మవారికి 100 రూపాయలు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. వల్లూరి ద్రోణాచార్యులు గారు కైకలూరు వాస్తవ్యులు 100 రూపాయలు అమ్మవారి కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. ఆవాల అన్నపూర్ణ గారు అమ్మవారికి 101 రూపాయి కానుక. సాయిలక్ష్మి గారు అమ్మవారికి 101 రూపాయి కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. బండారు పోతురాజు గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. బర్ల సాంబయ్య గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక. శ్రీ విజయదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారికి 200 రూపాయలు కానుక అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక.
అందుకే ఇంకా
అమ్మవారికి.
ఆ.
గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు ఇస్తున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమాజ ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో వేయాలమ్మా, బయట ఎక్కడ వేయొద్దు. అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు, వారిని అందజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తినేసిన ప్లేట్లు అమ్మవారికి అన్న సమానిమిత్తం విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి దగ్గర మా కమిటీ వారు ఉన్నారు,
అలాగే 100 మంది దాతల సహాయ సహకారంతో జరుగుతున్నటువంటి ఈ అఖండ అన్న సమారాధనకు చక్కెర పొంగల్ దాత కొవ్వాడ శంకర్ రమేష్ మూర్తి గారు దుర్గాపురం వాస్తవ్యులు. వారి చక్కెర పొంగల్ అందజేయడం సంజయ్ బ్రదర్స్, సిరిపల్లి సతీష్ గారు, వీరు ముగ్గురు కలిపి బంగాళదుంప కుర్మ. అలాగే ముదినేని సూర్యనారాయణ రాజు గారు, వేంపల్లి కృష్ణరాజు గారు ఎంత వాస్తవ్యులు, వీరిరువురు బూందీ కర్రీ. అలాగే అఖండ అన్న సమారాధన మొత్తానికి వైట్ రైస్ శ్రీనివాసాచార్యులు గారు, గుడిపూడి మన గుడి పంతులు గారు అండి ఈయన శ్రీనివాసాచార్యులు గారు మన గుడి పంతులు గారు. అలాగే ప్లేట్లు పాలపర్తి బాబ్జీ గారు మరియు అల్లా సురేష్ గారు అఖండ అన్న సమారాధనకు మొత్తం ప్లేట్లు అందజేయడం జరిగింది. ఒక గ్యాస్ బండ చిప్స్ అన్న సమారాధనకు గొలగాని తవిటి నాయుడు గారు, ఎలకల వెంకన్న గారు వారు అందజేయడం జరిగింది. పేరు చెప్పండి. రాజు గారు, నాగరాజు గారు దాతల సహాయ సహకారాలతో చేయడం జరుగుతుంది. ఈ శ్రీ విజయదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు 11వ వార్షికోత్సవ మహోత్సవాల్లో ఎంతో మంది దాతల సహాయ సహకారాలతో జరుగుతున్నటువంటి ఈ అఖండ అన్న సమారాధన మన 39వ వార్డు దుర్గాపురం అప్పలరాజు గారి వీధిలో ఎంతో చక్కగా జరుగుతున్న ఈ అఖండ అన్న సమారాధనకు చక్కెర పొంగలి దాతలు కొవ్వాడ సెంటర్ గణేష్ యూత్ వారు దుర్గాపురం, అలాగే పులిహోర దాతలు మంతెన రామసీత గారు, చింతా చంటిబాబు గారు, చల్లగాలి గోవిందబాబు గారు, అలాగే వెజ్ బిర్యానీ గొర్రెల కొండలరావు గారు, పప్పు మామిడికాయ మంతెన వెంకటరామరాజు గారు, కలవపూడి వాస్తవ్యులు, బంగాళాదుంప కుర్మ మజ్జి నాని అండ్ సన్నీ బ్రదర్సు సిరిపురపు సతీష్ గారు, బూందీ కర్రీ ముదునూరు సూర్యనారాయణరాజు గారు, వేంపాడు వాస్తవ్యులు, ఇందుకూరు కృష్ణరాజు గారు, వెంప వాస్తవ్యులు, అలాగే డెకరా సతీష్ గారు కొత్తిమీర టమాటా పచ్చడి, సాంబారు ఉలికిలి సింహాచలం గారు ఉండి, బూరి మరియు పెరుగు బైరెడ్డి వెంకటప్పారావు గారు వారి కుమారులు, వైట్ రైస్ శ్రీనివాసాచార్యులు గారు, గుడి పంతులు గారు, ప్లేట్లు పాలపర్తి బాబ్జీ గారు మరియు ఎల్లా సురేష్ గారు, ఒక గ్యాస్ బండ, చిప్స్ గొల్లగాని తవిటి నాయుడు గారు, ఎలకల వెంకన్న గారు, వాటర్ ఆముదాలపల్లి మణికంఠ గారు, గ్లాసులు ముంతా దుర్గారావు గారు కుమారుడు జస్వంత్ సత్య, అరటిపండు కోనిపల్లి అచ్చెన్నాయుడు గారు, జాంగిరి మేసాల నూకరాజు గారు, అలాగే శ్రీనివాసాచార్యులు గారు 5 బస్తాల బియ్యం అందజేయడం జరిగింది. గణేష్ హెయిర్ స్టైల్స్ వారు 26 కేజీల బియ్యాన్ని అందజేశారు. జెసికా టిఫిన్స్ వారు 26 కేజీల బియ్యం, ముంతా సుబ్బారావు గారు 26 కేజీల బియ్యం, ఆటో శివ గారు ఒక 5 లీటర్ల పెరుగు, 50 కేజీల బియ్యం మూట అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా అఖండ అన్న సమారాధనకు భక్తులు సమర్పించినటువంటి కానుకలు. వెండి రూపంలో కూడా ఎంతో మంది దాతలు సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు అమ్మవారికి వెండి కళ్ళు బొట్టు దాత తారాబత్తుల వీరభద్రాచార్యులు గారు, రావూరి పండు గారు అమ్మవారికి వెండి ముక్కుపుడక, పుప్పాల మాణిక్యాలరావు గారు, శ్రీమతి వెంకటరమణ గారు, బర్మ విజయ్ కుమార్ గారు, శ్రీమతి నాగ జగదీశ్వరి గారు ఇరువురు కూడా అమ్మవారికి బంగారు సూత్రాలు చేయించడం జరిగింది ఈ సంవత్సరం. అలాగే అమ్మవారికి వెండి కళ్ళు, కనుబొమ్మలు, బొట్టు దాత వంపోలు సాయి ప్రణీత గారు. ఉత్సవ విగ్రహానికి మరియు భజన విగ్రహానికి కూడా 2 జతల వెండి కళ్ళు చేయించడం జరిగిందండి. రుద్రరాజు శ్రీనివాసరాజు గారు, శ్రీమతి సుజాత దంపతులు. అలాగే అమ్మవారికి వెండి కిరీటం దాత బైరెడ్డి వెంకటప్పారావు గారు, శ్రీమతి సత్యవతి దంపతులండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వినాయకుడికి కూడా వెండి కోడి దాత మధ్యల శివరామరాజు గారు, శ్రీమతి బాలబాలాజీ గారు. అమ్మవారికి బంగారు ముక్కు పుడక దాత బైరెడ్డి పెద్దిరాజు గారు, శ్రీమతి భారతీదేవి గారు. అలాగే అమ్మవారికి బంగారు ముక్కు నత్తు దాత బైరెడ్డి వీర వెంకట దుర్గాప్రసాద్ గారు, శ్రీమతి గంగా భవానీ దంపతులు. అమ్మవారికి బంగారు అట్టపూస దాత కరోతి లక్ష్మి గారు, జువ్వలపాలెం వాస్తవ్యులు. ఇంకా అమ్మవారికి ఈ సంవత్సరం మన కొంట్ల సోమేశ్వర గారు, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులు వెండి కమలం కానుక అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా వెండి బంగారు ఆభరణాల రూపంలో అమ్మవారికి భక్తులు సమర్పించినటువంటి కానుకల వివరాలు. జై భవానీ.